ఈరోజు కొంచెం చాలా స్పెషల్ డే పర్సనల్గా నాకు, ఎందుకంటే కృష్ణ గారి బర్త్డే ఈరోజు 31 మే. అండ్ ఇది చాలా పెద్ద డేటు. అండ్ మేము ఏది చేసినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగానే చేయాలి. సో ఈ సాంగ్ రిలీజ్ చేయటం కూడా లైక్ మేము అనుకుంటే అయిపోయేది కాదండి. లైక్ నాకు నేను గట్టిగా నమ్ముతున్నా, ఆయన ఎక్కడున్నా లైక్ ఆయన అనుకున్నారు కాబట్టి ఇట్లా జరుగుతుందని. నందన వాసుదేవ అనే సినిమా కూడా కొంచెం మాస్ సినిమానే. కృష్ణ గారిని కూడా మాస్ గాడ్ మాస్ గాడ్ అంటూ ఆదరిస్తూ ఉంటారు. సో I'm hoping కొంచెం ఆయన మీద ఉన్న కొంచెం ప్రేమ అభిమానం కూడా నాకు కూడా కొంచెం ఇవ్వండి. ఇప్పుడు చాలా వరకు సినిమాలన్నీ కొంచెం మాస్గా ఉన్న లైక్ సిటీ బేస్లోనే వస్తున్నాయి. చాలా రామ్ కామ్స్, తెలుగు నేటివిటీ అనేది like lot of people are going pan India కూడా. మన పక్కా తెలుగు నేటివిటీ, తెలుగు రూటెడ్ సినిమా చాలా వచ్చి చాలా రోజులు అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఈ సినిమా బ్యాక్ డ్రాప్ సెట్టింగ్ కూడా అంత విజయనగరం బ్యాక్ డ్రాప్ లో ఉంటుంది. సో ఒక టౌన్ లో జరిగిన కథ మా సినిమా. సితారా వాళ్ళ సితారా ప్రొడక్షన్స్ తో ఒక సినిమా వస్తుందండి, దానికి టైటిల్ ఇంకా లేదు. It's proper rom com, కొంచెం యుఎస్ బేస్డ్ రామ్ కామ్ అది. So it's a different attempt from this one. Action drama, కొంచెం మెల్ డ్రామా, ఎమోషన్స్ అవన్నీ ఉంటాయి ఇంట్లో.
నా పేరు భీమ్ సిసిరోలియో. నేను రాజమండ్రిలో రాజానగరంలో బీఈడి చదివాను. చక్రద్వార భవనంలో టీచర్గా పనిచేశాను. సో రాజమండ్రితో నాకున్న గొప్ప అనుబంధం ఏంటంటే, ఒక టీచర్గా కాకుండా, ఒక స్టూడెంట్గా కాకుండా, 2003లో పోయి రాజు కన్నుల్లో నువ్వే, పోయి రాజు గుండెల్లో నువ్వే, పోయి రాజు నిన్ను చూడకుంటే మనసాగదయ్యో, ఏ మంత్రం వేసావయ్యో, ఆ పాట ఎక్కడో నేను మా ఊళ్ళో రాస్తే హైదరాబాద్కు వచ్చి దాన్ని తీసుకొచ్చి డైరెక్టర్ గారికి ఇస్తే, రాజమండ్రిలో ఒక అందమైన లొకేషన్లో దానికి రూపురేఖలు తీర్చిదిద్ది నా పాటకి రూపం ఇలా ఉంటుందని చూపించిన రాజమండ్రి నగరానికి వచ్చి మాట్లాడుతున్నందుకు గర్వపడుతున్నా. మీ అందరికి నమస్కారం చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దేవకీ నందన వాసుదేవ ఈ సినిమా నాకు తెలిసి మహేష్ బాబు గారి మురారి తర్వాత అలాంటి సినిమాని నేను అదే కుటుంబానికి చెందినటువంటి మా హీరో, మనందరి హీరో గల్లా అశోక్ గారితో కలిసి చేయడం అనేది నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నంబర్ 3 ఏంటంటే, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈరోజు మనందరి హీరో సూపర్ స్టార్ కృష్ణ గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ దేవకి నందన వాసుదేవ సినిమా నుంచి ఆయన పేరు మీద ఆయన్ని స్మరించుకుంటూ ఆయన పేరు మీద పాట చేసే అవకాశం ఒక సంగీత దర్శకుడిగా నాకు వచ్చినందుకు గర్వపడుతూ, ఆ పాటను రాసిన రఘురామ్ గారికి thanks చెప్పుకుంటూ, పాటను పాడిన స్వరాకి thanks చెప్పుకుంటూ, మా అందరికీ ఈ సినిమాలో సంగీత విభాగంలో పనిచేయడానికి అవకాశం కల్పించిన మా దర్శకులు అర్జున్ జంధ్యాల గారికి, మా నిర్మాత బాలకృష్ణ గారికి, అలాగే మన సూపర్ స్టార్ ఫ్యామిలీ, మన సూపర్ స్టార్ హీరో మహేష్ బాబు గారికి, మా గళ్ళ అశోక్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. ఇలా చూసుకుంటూ పోతే మీ అందరికీ తెలియనిది, మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, యాజ్ ఏ ఫ్యాన్గా నేను గర్వపడే విషయం ఏంటంటే, చాలామంది నేను ఆ రోజు తెలియకపోవచ్చు, బట్ ఈరోజు గర్వంగా చెప్తున్నాను. ఆగడు సినిమాలో జంక్షన్లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోల పెడతవే తల్లో అనే పాట ఏదైతే ఉందో ఆ పాటను రాసి, ఆ పాటను కంపోజ్ చేసి ఆగడు సినిమాకి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు చేసే అవకాశం నాకు వచ్చింది.
నా పేరు అర్జున్ జంధ్యాల అండి. ఇంత ముందర గుణ 369 అనే కార్తికేయతో ఒక సినిమా చేశాను. ఇప్పుడు సెకండ్ ఫిలిం చేస్తున్నా. మెయిన్ ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కృష్ణ గారికి ఈ సాంగ్ ట్రిబ్యూట్ చేయాలి, గౌరవించుకోవాలని చెప్పి ఆయన ఆశీస్సులు తీసుకోవాలి. ఎక్కడున్నా మాకు ఉంటాయి ఎట్లా, ఎందుకంటే సూపర్ స్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అలాగే మాకు అదృష్టం కొద్దీ ఈ సినిమాకి అలాగా కృష్ణ గారి మీద అలాంటి ట్రిబ్యూట్ చేసే సాంగ్ రావటం, ఆయన బర్త్డే రోజు వచ్చి మేము సెలబ్రేట్ చేసుకోవాలనుకోవటం, అన్నీ ఆయన ఆశీస్సుల ప్రకారం జరిగాయి. ఆయన అనుకుంటేనే జరిగినాయని నేను నమ్ముతున్నాను.